హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో సింపుల్ వేలో ఇంట్లోనే వెజ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూపించాను, చూసేయండి. టేస్ట్ అయితే బిర్యానీ కంటే చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా అట్లాగే ఫీల్ అవుతారు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి పాత్రను అయితే తీసుకోండి. స్టవ్ వెలిగించి పాత్ర పెట్టేసుకోండి. నేనైతే కొంచెం రైస్ క్వాంటిటీ అనేది ఎక్కువగా తీసుకున్నాను, సో పెద్ద పాత్రని పెట్టుకున్నాను. ఇప్పుడు అందులోకి ఆయిల్ని యాడ్ చేసుకొని ఐదు లేదా ఆరు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయని తరిగి ఉల్లిపాయని కూడా యాడ్ చేసుకోండి. అలాగే రెండు టమాటాని సన్నగా తరుక్కొని అవి కూడా యాడ్ చేసుకోండి. అవి కూడా యాడ్ చేసుకొని మూడింటిని బాగా ఫ్రై అవ్వనివ్వండి. నేను ఎందుకు పచ్చిమిర్చి ఐదు లేదా ఆరు వేసుకున్నానంటే మనం ఇంకా స్పెసిఫిక్గా ఎలాంటి కారం అయితే ఈ ఈ రైస్లోకి యాడ్ చేయము, సో ఈ పచ్చిమిర్చితోనే సరిపెట్టేస్తాను. సో అందుకనే నేను ఐదు లేదా ఆరు అని చెప్పాను. చూడండి, టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు తురుము పెట్టుకున్న క్యాబేజ్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి సాల్ట్ని కూడా సరిపడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేలోకి క్యారెట్ అలాగే బఠానీ నేను ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేసేసేయండి. మనం fried rice చేసుకుంటున్నాం కాబట్టి ఇవి ముందుగానే బాయిల్ చేసి పెట్టేశాను, అవి కూడా యాడ్ చేసేసి లిడ్ క్లోజ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు చూసారా, బాగా కుక్ అయిపోయాయి వెజిటేబుల్స్ అన్నీ. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ టైంలోనే కొంచెం పుదీనాని యాడ్ చేసుకోండి. పుదీనాను కూడా యాడ్ చేసేసుకొని, పుదీనా యాడ్ చేయడం వల్ల మనకి రైస్లో ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తుంది. ఈ టైంలోనే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. అంతే, ఇంక మనం ఏం యాడ్ చేయాలి, మసాలాలు ఏం యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఇప్పుడు మనం రైస్ తీసుకున్నాం కదా, ఆ రైస్ని కూడా ఈ వెజిటేబుల్స్లోకి యాడ్ చేసేసుకొని బాగా కలిసేలాగా కలపాలి.
అంతే.
అంతేనండి, ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. బాగా కలి కలిపేసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే. చూసారా, ఇందులో మసాలాలు కూడా ఏం యాడ్ చేసుకోలేదు, జస్ట్ అల్లం వెల్లుల్లి paste, just little bit garam masala add చేసుకున్నాం, అంతేనండి.
ఎక్కువ.
మనకి వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే సింపుల్ వేలో ఈజీగా ఇంట్లోనే ఇలా చేసేసుకోవచ్చు, హెల్తీగా కూడా. బయట నుంచి తెచ్చుకోవడం కంటే ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా హెల్తీ. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని మనం సర్వ్ చేసేసుకొని తినేయడమే. నేను ఆఫ్టర్నూన్కి ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి తీసి హాట్ బాక్స్లో పెట్టేస్తున్నాను. ఈ రైస్ అయితే మనం అలాగే అయినా తినేయచ్చు, లేదంటే ఆ రైతాతో కానీ గ్రేవీతో కానీ సర్వ్ చేసుకొని తిన్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ రైతాతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంతేనండి, సింపుల్ వేలో మన వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సో నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి అలాగే షేర్ కూడా చేయండి.